Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకి ఈరోజు 999 మ్యాజిక్ డే అండి. నవంబర్ 9 2024 మనకు సోమవారం, అంటే 9/9/2024 మనకు సోమవారం రోజు 999 మ్యాజిక్ డే అనేది వచ్చింది. మనకు 9 అనేది చాలా పవర్ఫుల్ లక్కీ నెంబర్ అని కూడా చెప్పుకోవచ్చు. పదే పదే మనం 9ని చూస్తూ ఉన్నా, 9 9 9 ఇలాంటివి కనిపడినా మనకు ఏదో ఒక అదృష్టం రాబోతుంది, మనకు ఈ ప్రకృతి ఈ విశ్వం వచ్చి మనకు చెప్తూ ఉంది అని అనమాట ఒక అర్థం అన్నమాట. కాబట్టి 9 పదే పదే మన కంట్లో కనిపిస్తూ ఉంటుంది అంటే అది చాలా లక్ అని చెప్పి మనం అనుకోవచ్చు. అదేవిధంగా ఈ 999 మ్యాజిక్ డే రోజున మనం చేయవలసిన ఒక పని అనేది, ఒక విషయం అనేది, ఒక మెథడ్ అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. దీనివల్ల మనకు రాబోయే అదృష్టం మరింతగా మనకు లక్ అనేది చేర్చేందుకు ఎంతగానో ఉపయోగపడుతుంది. దీనికి సంబంధించి రాత్రి ఒక వీడియో అనేది పోస్ట్ చేశానండి. ఎలాగో మనకు ఉదయం 9 గంటల 9 నిమిషాలు అనేది ఫినిష్ అయిపోయింది. ఇక సాయంత్రం 9 గంటల 9 నిమిషాలు అనేది మనం ఆ సమయాన్ని యూజ్ చేసుకొని ఈ మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. ఎవరైనా ఒకసారి ఉంటే దీని వెనకాల ఒక వీడియో ఉంటుంది మన ఛానల్లో, ఆ ఛానల్లో అది చూడండి. ఈ వీడియో ఎన్ కార్డ్లో కూడా ఇస్తాను, చూడని వాళ్ళు చూడండి తప్పకుండా. అది కూడా చాలా సులభమైన మెథడ్, మన కోరికలు తీర్చే ఒక అవకాశం అనేది మనకు ఈ యొక్క నేచర్ మనకు అందిస్తుంది. అదేవిధంగా ఈరోజు ఇప్పుడు చెప్పబోయే ఈ వీడియోలో మనం ఒక విషయాన్ని 9 సార్లు అనేది రాయాల్సి ఉంటుందండి. ఎందుకు 9 సార్లు అంటే మనకి ఈరోజు 999 మ్యాజిక్ డే కాబట్టి ఈ 999 అనేది మనకు ఒక ఏంజల్ నెంబర్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఈ ఏంజల్ నెంబర్ రోజున మనం చేయవలసిన పని ఏంటి అంటే, రాత్రి వీడియోలో 9 గంటల 9 నిమిషాలకి ఈ మెథడ్ అనేది ఫాలో చేయమన్నాను. ఇప్పుడు చెప్పబోయే ఒక మెథడ్ అనేది మనం 9 గంటల నుంచి 9 గంటల 59 నిమిషాల వరకు ఆ లోపల మనం ఎప్పుడైనా చేసుకోవచ్చండి. ఒకవేళ చాలామంది వర్క్, మేము జాబ్లో ట్రైన్ లేట్ అయిపోయింది, బస్ లేట్ అయిపోయింది, మేము వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది అనుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా. అందువల్ల ఇలాంటి వాళ్ళకి చాలా బాగా యూస్ అవుతుంది ఈ మెథడు. ఎందువల్లంటే మనకు 1 అవర్ అనేది టైం అనేది ఉంది కాబట్టి ఆ 1 అవర్ లోపల చేసుకోవచ్చు. అంటే 59 నిమిషాలు మనకు ఉంది కాబట్టి ఆ 9 గంటల నుంచి 9 గంటల 59 నిమిషాల లోపల అనేది ఇప్పుడు చెప్పబోయే ఈ మెథడ్ అనేది ఫాలో అవ్వండి. ఇక ఏం చేయాలి అంటే దీనికి ఎలాంటి రూల్స్ అలాంటివి ఏం లేదండి, ఎవరైనా కూడా చేసుకోవచ్చు. ఒక వైట్ కలర్ పేపర్ అనేది తీసుకోండి. ఆ వైట్ కలర్ పేపర్ మీద ఇప్పుడు చెప్పబోయే ఒక స్విచ్ వర్డ్, ఇది ఒక తెలుగు స్విచ్ వర్డ్, ఒక లక్కను చేర్చిపెట్టే ఒక స్విచ్ వర్డ్ అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ విధంగా మనం 999 మ్యాజిక్ డే రోజున ఈ విధంగా చేసినప్పుడు తప్పకుండా మనకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. మన జీవితం అనేది అద్భుతంగా ఉండటానికి మనకంతా పాజిటివ్నెస్ అనేది ఉంటుంది. దానికి ఆ స్విచ్ వర్డ్ ఏంటి, ఎలా రాయాలనేది ఇప్పుడు చూద్దామండి. దీనికి ఒక వైట్ కలర్ పేపర్ అనేది తీసుకోండి. రూల్ పేపర్ కాకుండా unruled paper, pure white paper అనేది తీసుకోండి.
దీంట్లో మనకు నలిగిపోయి ఉండటం, ఏదైనా చినిగిపోయి ఉండటం, ఎవరైనా రాసి ఉండటం అలాంటిది కాకుండా ఫ్రెష్ పేపర్ అనేది తీసుకోండి. ఈ పేపర్లో మీరు 9 సార్లు ఒక స్విచ్ వర్డ్ అనేది రాయాలండి. రాసుకోవాలంటే 9 నంబర్స్ 1 2 3 4 5 6 7 8 9 అని నంబర్స్ అయినా వేసుకోండి, లేకపోతే ఓరల్గా అయినా రాసేయండి అనమాట. ఏం రాయాలంటే 999 అదృష్టం నన్ను వరించింది, 999 అదృష్టం నన్ను వరించింది, 999 అదృష్టం నన్ను వరించింది, 999 అదృష్టం నన్ను వరించింది, 999 అదృష్టం నన్ను వరించింది. ఇలా 9 సార్లు అనేది రాసుకుంటే, నేను ఎగ్జాంపుల్కి ఒక 5 టైమ్స్ అనేది డెమో కోసం మీకు చూపించాను. మీరు వైట్ కలర్ పేపర్లో గ్రీన్ కలర్ లేదా బ్లూ కలర్ పెన్నుతో లేదా రెడ్ అయినా బ్లాక్ తప్ప ఇంక ఏ కలర్ పెన్నుతో కూడా మీరు 9 సార్లు అనేది 999 యూస్ చేసి ఈ అదృష్టం నన్ను వరించింది అనే ఒక మాటను మనం రాసినప్పుడు తప్పకుండా అది మనకు, మనం అలాంటి సమయంలో చెప్పుకుంటున్నాం కాబట్టి, రాసుకుంటున్నాం కాబట్టి తప్పకుండా మనకు మంచి ప్రయోజనం ఉంటుందండి. మనం చేసే పనిలో అది డబ్బు పరంగా అయినా, మనకు ఏదైనా మంచి ఎదుగుదల, ఒక పబ్లిసిటీ కోసమైనా, ఎదుగుదల కోసమైనా, మంచి స్థాయిలో ఉండటానికైనా, మన కోరికలు తీరటానికైనా, ఏదైనా సరే మీకు లక్ ఫేవర్ చేస్తేనే కదా మీకు అదన్నీ జరుగుతుంది. అలాంటి లక్ ఫేవర్ చేయటానికి ఈ 999 మ్యాజిక్ డే రోజున 999 అదృష్టం నన్ను వరించింది అని మీరు ఇట్లా ఈ స్విచ్ వర్డ్ అనేది ఏంజల్ నెంబర్ని పక్కన రాసుకున్నప్పుడు తప్పకుండా మీకు మంచి లక్ అనేది చేకూరుతుందండి. ఇక మీ జీవితం మంచి దశ తిరుగుతుంది అని కూడా చెప్పొచ్చు అనమాట. ఎందువల్లంటే ఏదైనా సరే పనిలో మనం సక్సెస్ కావాలంటే డబ్బు, వ్యాపారమా లేదా ఇంకొక రంగమా, దేంట్లోనైనా సరే మనకు లక్క ఫేవర్ చేయాలి. మనం కష్టపడుతూ ఉంటాం, దానికి అదృష్టం చేకూరుతూనే కదా. అట్లాంటి ఈ యొక్క అదృష్టం నన్ను చేకూర్చింది అని స్విచ్ బోర్డ్ పక్కన 999 అనేది వేసుకున్నప్పుడు మనకు మరింత లక్ అనేది ఫేవర్ చేస్తుందండి. ఈ అదృష్టం నన్ను వరించింది అనేది ఒక మంచి పాజిటివ్ అయిన వాక్యం అన్నమాట. ఆ వాక్యాన్ని మనం పదే పదే చెప్పుకున్నప్పుడు అది ఆ సమయంలో ఈ 999 రోజున 9 అనే ఒక సమయంలో మనం చెప్పుకున్నప్పుడు తప్పకుండా మనకు అది తప్పకుండా మనకి ఫేవర్గా ఈ ప్రకృతి, అలాగే పంచభూతాలు, ఈ భగవంతుడు, ఈ విశ్వం అంతా మనకు చేకూరుస్తుంది అనమాట. కాబట్టి తప్పకుండా ఈరోజు చేయండి. ఒకవేళ రాసిన తర్వాత ఆ పేపర్ ఎక్కడ పెట్టాలి అంటే మీరు యూజ్ చేసే పర్సు, మనీ పర్స్ అయినా, బ్యాగ్, హ్యాండ్ బ్యాగ్, మగవాళ్ళైతే వ్యాలెట్, లేదా మీ ల్యాప్టాప్ బ్యాగ్ ఉంటుంది అందులో పెట్టుకోండి, లేదా మీరు ఎక్కడైనా ఒక సెల్ఫ్లో పెట్టుకోండి, లేదు శుద్ధబద్ధంగా ఉన్నామంటే పూజ రూమ్లో పెట్టుకోండి, బీరువాలో పెట్టుకోండి, ఎక్కడైనా సరే పెట్టుకోండి. మోస్ట్లీ బ్యాగ్లో క్యారీ చేసేటప్పుడు ఏంటి అంటే మనకు చక్కగా మనకు ఎప్పుడు ఆ లక్ అనేది పక్కన ఉండేటప్పుడు ఉంటుంది. అది మార్చాల్సిన అవసరంలో కూడా లేదండి. ఎందువల్లంటే మనకు నెలలో ఒకసారి అనేది ఇట్లాగా మ్యాజిక్ డేలు అనేది వస్తూ ఉంటాయి, దానికి సంబంధించి చేస్తూ ఉంటాం కాబట్టి ఒకవేళ అది బాగా చినిగిపోయిన ఎలాగంటే తర్వాత ఎవరు తొక్కని ప్లేస్లో అట్లాగా పడేసేయండి, సరిపోతుంది. మనం చేయవలసింది ఇంతేను. తప్పకుండా ఈ సమయాన్ని యూజ్ చేసుకొని మంచి లక్ అనేది మీకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకవేళ ఈరోజు ఈ 9 దాటిపోయి మేము చూడలేదండి ఇది అంటే ఏం పర్వాలేదు, నెక్స్ట్ మంత్ మనకి ఏదో ఒక ఇట్లాంటి ఏంజల్ డే అనేది వస్తూ ఉంటుంది. అప్పుడు చేసుకోవాలి తగిన పరిహారాలు ఏంటో అనేది మనం కూడా చేసుకుంటాం. కాబట్టి ఎవరు కూడా దేనికి కూడా చింతించవద్దు, అంతా మనకు మంచిగా జరుగుతుంది అని చెప్పి నమ్మకంతో ఈ 9 గంటల నుంచి 9 గంటల 59 నిమిషాల లోపల తప్పకుండా ఈ యొక్క మెథడ్ని మీరు ఫాలో అయ్యి మీ కోరికను అనేది తీర్చుకోవాల్సి ఉంటుందండి. మీరు ఇది రాసేటప్పుడైనా సరే ఏది అనుకోవద్దు, అదృష్టం రావాలి అంతే. అది ఏ విధంగా అయినా సరే మనకు అదృష్టం రావాలి అన్నప్పుడు మనకు అంత పాజిటివ్గా అనేది మనం తలుచుకుంటున్నాం కాబట్టి అదే మనకు చేరుతుందన్నమాట. అది ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.